హాయ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రి చేసిన పాపాలు పిల్లలు అనుభవిస్తారని ఒక నానుడి ఉంది. ఈ మాటను మన ఇళ్లలో పెద్దవాళ్ళు ఎప్పుడో ఒక సందర్భంలో అనే ఉంటారు. అయితే దీంట్లో ఎంతవరకు నిజముంది? నిజంగా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలపై ప్రభావం చూపిస్తాయా? పండితులు దీనిపై ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లిదండ్రి చేసిన పాపాలు పిల్లలు తప్పకుండా అనుభవించాల్సిందే. కేవలం తల్లిదండ్రి మాత్రమే కాకుండా తాత ముత్తాత చేసిన పాపాలను కూడా వారు అనుభవించాల్సిందే. అందుకే జీవితంలో ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలని అంటుంటారు. మనం చేసిన పాపాలు పిల్లలనే కాకుండా వారికి పుట్టబోయే పిల్లలపైన కూడా పడుతుంది. ధర్మ మార్గంలో వెళ్ళే మాత్రమే మన పిల్లలు బాగుంటారు. లేదంటే మన తర్వాతి తరం మనకు పుట్టిన పిల్లలు కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. అధర్మ మార్గంలో వెళ్ళినా, ఒకరిని మోసం చేసినా, ఇతరుల డబ్బును అపహరించినా, వేరే వాళ్ళకు అన్యాయం చేసి మనం జల్సా చేసినా వారికి పుట్టబోయే పిల్లలకు అష్టకష్టాలకు గురి చేస్తాయి. కాబట్టి సంపాదించే ప్రతి రూపాయి ధర్మబద్ధమై ఉండాలి. మనం చేసే ప్రతి పని కూడా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, మొత్తం వంశమంతా బాగుంటుంది. మనం చేసే పాపాల వల్ల మన వంశం కూడా పాడైపోతుంది. తాతల నుంచి ఆస్తులను ఎలాగైతే సంపాదిస్తారో అలాగే పాపాలను కూడా వారసత్వంగా పొందుతారని పండితులు శాస్త్రం చెబుతోంది. ఏ కష్టం పడకుండా ఆస్తులు ఎలా తీసుకుంటారో అలాగే పాపాలను కూడా తీసుకుంటారని పండితులు చెబుతున్నారు. పెద్దల నుంచి కేవలం ఆస్తులు మాత్రమే కాదు, వారి రోగాలు, కోరికలు, సంస్కారాలు, పోలికలు, వీటితో పాటు పాపాలను కూడా వారసత్వంగా పొందుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. సంపాదించిన ప్రతి డబ్బు ధర్మబద్ధమైతే జీవితంలో పిల్లలు కష్టాలను అనుభవించరు. అన్యాయంతో డబ్బు సంపాదిస్తే ఆ డబ్బును ఎవరి నుంచి అయితే అపహరిస్తారో వారు అనేక శాపాలను పెడతారు. మా సొమ్మును తిన్నవారు జీవితంలో నాశనమైపోతారని శాపం పెడితే అది పిల్లలకు తగులుతుంది. అందువల్ల ధర్మ మార్గంలోనే ఎప్పుడు నడవాలని పెద్దలు మనకు చెప్పి ఉంటారు. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులను తీసుకోకుండా అనాథ శరణానికి, దేవాలయాలకు దానం చేస్తే పాపాల్లో 75% మనకు తగలకుండా ఉంటుంది. అంటే చాలా వరకు వారు చేసిన పాపాలను అనుభవించాల్సిన అవసరం ఉండదన్నమాట. తల్లిదండ్రి పిల్లలను తిడితే అవి ఫలిస్తాయని శాస్త్రం చెబుతోంది. పిల్లలను శాపాలు పెట్టే విధంగా తిట్టవద్దని పండితులు హెచ్చరిస్తున్నారు. నీ బుద్ధి సల్లంగుండా, నీ నోట్లో పంచదార పొయ్య, నీ ఇల్లు బంగారం కాను లాంటి తిట్లను ఉపయోగించాలి. ఇలా తిడితే ఎలాంటి శాపం తగలదు. పిల్లలు మాట వినకపోతే కొంచెం కొట్టవచ్చు, కానీ బలంగా కొట్టవద్దు. అలాగే సాయంత్రం దీపారాధన సమయంలో కూడా పిల్లలను కొట్టవద్దని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే పిల్లలు ఏడవడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఏడిస్తే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నువ్వు సర్వనాశనమైపోతావు, చస్తావు, ఎక్కడైనా పోయి చావు లాంటి మాటలు అనకూడదు. పిల్లలపైన ఎటువంటి ప్రమాణాలు కూడా చేయవద్దని శాస్త్రం చెబుతుంది. తల్లిదండ్రులకు మించిన దైవం లేరు కాబట్టి వారి పిల్లలను శపించే మాటలు మాట్లాడొద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.